రాజ్యాంగం ఎలాంటిదైనప్పటికీ ప్రజాక్షేమం పరిపాలనా విధానాన్ని అనుసరించి ఉంటుంది. రాజులు పరిపాలించిన కాలంలో కూడా ప్రజాక్షేమం కోసం పాటుపడిన వారున్నారు. అయితే అటువంటి రాజులు తమ మంత్రి సామంతుల సానుభూతి సహకారాలు లేకుండా ప్రజలను క్షేమంగా పరిపాలించలేరు. రాజుల పరిపాలనలో రాజులకు మంత్రి సామంతుల సహకారం ఎంత అవసరమో మంత్రి సామంతులకు రాజు యొక్క అండ కూడా అంతే అవసరం. మంత్రి సామంతుల అండలేని రాజుపై దేశద్రోహులు విజృంభిస్తారు, అరాజకం వస్తుంది. రాజు అండలేని సామంతులు దాన్ని అణచలేరు. ఒకప్పుడు భూపాల దేశానికి విజయాదిత్యుడు రాజయ్యాడు. ఆయన సింహాసనానికి వస్తూనే ప్రజాక్షేమం గురించి శ్రద్ధగా విచారించాడు. తన దేశంలో గల శ్రీమంతులు, సామంతులు, బలవంతులు నిరంకుశంగా ప్రజలను పీడించి దోచుకోవడం ఆయన గమనించాడు. ఈ గొప్పవాళ్ల మూలంగా పొలాలు దున్నుకునేవారు, పశువులను పోషించుకునేవారు ఎంతో అన్యాయానికి గురవుతున్నారు. ఈ దురన్యాయాన్ని అరికట్టాలని నిశ్చయించుకున్నవాడై విజయాదిత్య మహారాజు కొన్ని శాసనాలు చేశాడు. వాటి మూలంగా ప్రజాసామాన్యానికి అనేక రక్షణలు ఏర్పడ్డాయి. బలవంతుల నిరంకుశల ఆట కట్టయింది. రాజుగారు చేసిన ఈ పనికి రాజుగారి కొలువులో ఉండే కొందరికి అది నచ్చలేదు. అలాంటి వారిలో మంత్రి, సేనాధిపతి కూడా ఉన్నారు. వీరు బహిరంగంగా రాజుగారికి ఎదురు చెప్పలేక రహస్యంగా కుట్ర ఆరంభించారు. ఇలా కుట్రదారుల సంఖ్య 20 దాకా ఉన్నది. అందరూ గొప్ప పదవులు గలవాళ్లే. వారి అండలేకపోతే రాజు ఒక్క క్షణం కూడా పరిపాలించలేడు. రాజుగారిని సింహాసనంపై ఉంచడము లేక దించడం కూడా వారి చేతుల్లోనే ఉన్నాయి. మంత్రి సేనాధిపతులిద్దరూ కుట్రదారులకు నాయకులు. మంత్రి రహస్యంగా ఒక్కొక్క కుట్రదారుని ఇంటికి పిలిపించి, రాజు మన వర్గానికి ద్రోహం చేయడంతో పాటు దేశానికి ద్రోహం చేశాడు. సామాన్య ప్రజలకు కావలసింది న్యాయం కాదు, మనలాంటి వాళ్ళ ఆదరణ. శ్రమపడి సంపాదించిన దానితో ప్రజలు ఏనాడు సుఖపడరు, తృప్తి పడలేరు. వాళ్ళకి రాజు ఎంత న్యాయం చేసినా వారి దరిద్రం తీరదు. వాళ్లకు సంతోషం కలిగించేదల్లా మనలాంటి వాళ్ళ ఆదరమే. మనం అనుగ్రహించి చేతిలో ఒక మాడా పెడితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే మనం ఇచ్చేది వాళ్ళు శ్రమపడకుండా సంపాదించింది అన్న సంతోషంలో వాళ్ళుంటారు. మనం శ్రమపడకుండా డబ్బుతో తొలతూగుతున్నాం గనకనే వాళ్ళు మన అడుగులకు మడుగులొత్తుతారు. ఇప్పుడు రాజు చేసిన పని ఏమిటి? ప్రజలకు మనకు కూడా నష్టం వచ్చేలాగా శాసనం చేశాడు. దీన్ని మనం సహించరాదు అని బోధించాడు. మంత్రి చెప్పిన మాటలతో మిగిలిన కుట్రదారులంతా ఏకీభవించారు.
అందరూ ఒక చోట కూడి కర్తవ్యం నిర్ణయించవలసిన సమయం వచ్చింది. ఇది చాలా రహస్యంగా జరగవలసిన సమావేశం. మనం చేసే నిర్ణయం రాజుకు తెలిసేలోపుగా అమలు జరిగిపోవాలి. అరణ్యం మధ్య నాకు ఒక కుటీరం ఉన్నది. వేటకు వెళ్ళినప్పుడు నేను అందులోనే బస చేస్తాను. అందులో మనం సమావేశమై ముందు కర్తవ్యమేమిటో నిర్ణయించుకుందాం అన్నాడొక సామంతు. ఒకరోజు సాయంకాలం సూర్యాస్తమయం వేళకు కుట్రదారులందరూ ఆ కుటీరం వద్దకు ఎవరికి వారుగా వచ్చి కలుసుకోవటానికి ఏర్పాటయ్యింది. కుట్రదారులు సమావేశమయ్యే సమయానికి తుఫాను కూడా ప్రారంభమయ్యింది. అందుచేత అడవి మార్గంలో ఎవరైనా వచ్చే భయం కానీ, కుట్రదారుల చర్చలకు భంగం కలిగే భయం కానీ లేకుండా పోయింది. అందరూ కుటీరంలో చేరి తలుపులు బిగించి చర్చలు ప్రారంభించారు. సేనాధిపతి మాట్లాడుతూ, ఇక్కడ చర్చించడానికి ఏమున్నది? రాజును చంపేసి మన హక్కులను కాపాడేవాణ్ణి రాజుగా చేయటమే మన కర్తవ్యం అన్నాడు. దానికి మంత్రి రాజును హత్య చేయడానికి అభ్యంతరం చెప్పాడు. మనం రాజును పదవభ్రష్టుని చేయడం వరకు నేను ఒప్పుకుంటాను. ఆయనను చంపడం నాకు సమ్మతం కాదు. వ్యక్తిగా ఆయనతో మనకు ఎలాంటి తగాదాలు లేవు కదా అన్నాడు మంత్రి. దానికి సేనాధిపతి, పదవి భ్రష్టుడైనా రాజు రాజే. రాజు ఎంత అసమర్థుడైనా ప్రజలలో రాజభక్తి ఉండనే ఉంటుంది. రాజు బ్రతికి ఉండడం మనకు ఎప్పటికైనా ప్రమాదమే. అదీగాక ఇరుగు పొరుగు రాజులు ఆయనను చేరదీసి సహాయం చెయ్యవచ్చు. శత్రుశేషం ఎన్నడూ ఉంచరాదు అన్నాడు. కొందరు కుట్రదారులు సేనాధిపతిని, మరికొందరు కుట్రదారులు మంత్రిని బలపరిచారు. చివరకు సామంతు, వాద ప్రతివాదాలు మన ఐక్యతకు భంగం కలిగిస్తాయి. పాచికలు తీసి మంత్రి సేనాధిపతి పందెం వెయ్యాలని నేను సూచిస్తున్నాను. పందెంలో మంత్రి గెలిస్తే రాజు చావడు, సేనాధిపతి గెలిస్తే రాజు చచ్చి తీరుతాడు అన్నాడు. ఈ సూచనకు అందరూ ఆమోదించారు. మంత్రికి పాచికలాట అంటే చాలా ఇష్టం. ఆయన వెంట ఎప్పుడూ పాచికలుంటాయి. ఆయన వాటిని తీసి గులబరించి పందెం వేయబోతుండగా కుటీరం తలుపు మీద ఎవరో గట్టిగా కొట్టి, తలుపు తీయండి, తలుపు తీయండి అని కేక పెట్టారు. కుట్రదారులు స్తంభించిపోయారు. ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. తమ రహస్యం బయటపడి ఉండాలి. లేకపోతే ఈ తుఫానులో అరణ్యం మధ్య ఉన్న కుటీరానికి ఆ సమయానికి ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు అని ఆలోచిస్తుండగానే, వానకు తడిసి ముద్దయిపోయాను, నన్ను కాస్త లోనికి రానివ్వండి అని బయట మనిషి మళ్ళీ అన్నాడు. మంత్రి సేనాధిపతి వైపుకు చూశాడు. సేనాధిపతి, తలుపులు తెరవండి, మనం 20 మంది మేము ఉన్నాం, ఒక్క మనిషి మనల్ని ఏం చేస్తాడు అని అన్నాక ఎవరో వెళ్ళి తలుపు తెరిచారు. మరుక్షణం విజయాదిత్య మహారాజు తడిసి ముద్దయిపోయిన బట్టలతో వణుకుతూ లోపలికి ప్రవేశించి తలుపు గడియ పెట్టాడు. అబ్బో, పెద్దలంతా ఒకచోట చేరారే. అవును, జూదమాడుతున్నట్టున్నారు, పెద్ద పందాల మీద ఆడటం లేదు కదా అన్నాడు విజయాదిత్యుడు చలోక్తిగా. అందరి గుండెలు గుబగుబలాడాయి. ఒక్క సేనాధిపతి మాత్రం ధైర్యం తెచ్చుకొని, పెద్ద పందెమే మహారాజా, మీ ప్రాణాలను పణంగా పెట్టి నేను మంత్రి ఆడుతున్నాం అన్నాడు. దానికి రాజుముఖంలో కోపం కానీ భయం కానీ కనిపించలేదు. అలాగా, ఆ పందెం ఇప్పుడు చెల్లదు. మీ అందరి ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి. ఈ కుటీరం చుట్టూ సాయుధ భటులున్నారు. రాజద్రోహం తలపెట్టిన మీలో ఎవడో ఒకడు మీ అనుచరద్రోహి ఉన్నాడు. మీ రహస్యం అదివరకే బట్టబయలైపోయింది. అయినా మీరు పాచికలు ఆడడానికి నాకు అభ్యంతరం లేదు. కానీ నేను చెప్పిన విధంగా ఆడండి. ఇద్దరేసి చొప్పున పందెం వేయండి. పందెంలో ఓడిన వాణ్ణి గెలిచినవాడు చంపేటట్టు. అలా ఆడి మీ 20 మందిలో 10 మంది ప్రాణాలు దక్కించుకుంటారా, లేక అందరూ కలిసికట్టుగా ప్రాణాలు పోగొట్టుకుంటారా? ఇది మీ ఇష్టం అన్నాడు రాజు. అందరూ బిత్తరపోయి తత్తరపడ్డారు. అందరూ ఒకేసారి మీరు చెప్పినట్టే చేస్తాం అన్నారు. కుట్ర బయటపడిపోయిందని తెలియగానే బతికి బయటపడాలన్న ఆశ అందరినీ పట్టుకుంది. మొదట మంత్రి సేనాధిపతి పందెం వేశారు. పందెంలో సేనాధిపతి ఓడిపోయాడు. సేనాధిపతి లేస్తూ, నేను చావడానికి ఒప్పుకోను, చంపి మరీ చస్తాను అంటూ కత్తి దూశాడు. కానీ మిగిలిన వారంతా అతన్ని పట్టుకుని నిరాయుధుణ్ణి చేసి పెడరెక్కలు విరిచి కట్టి ఒక పక్కన నిలబెట్టారు. కొద్దిసేపట్లోనే అందరూ పాచికలతో పందాలు వేశారు. ఓడిపోయిన 10 మందిని పెడరెక్కలు విరిచికట్టి గోడ వెంబడి నిలబెట్టారు. సేనాధిపతి చావు భయంతో వణికిపోతున్నాడు. రాజు మంత్రికేసి కొద్దిసేపు చూసి, కమలములు నీటంబాసినం గమలాప్తుని రశ్మి సోంకి కమలిన భంగిన్ దమదమ నెలవులు దప్పినం దమ మిత్రులు శత్రువులౌట తథ్యము. ఓ మంత్రి, పద్మములు నీటి యందున్నప్పుడు సూర్యుడు ఆ పద్మములను వికసింపజేయును. అదేవిధంగా ఆ పద్మములు నీటిని వదిలి ఒడ్డు మీద పడితే ఆ పద్మమిత్రుడైన సూర్యుడే ఆ పద్మములు వడలిపోవునట్లు చేయును. అట్లే తమ తమ స్థానాలందున్నప్పుడు మాత్రమే మిత్రులు ప్రజామిత్రులవుతారు. తమ స్థానాలు వీడిన మిత్రులే ప్రజలకు శత్రువులవక తప్పదు. మీరంతా నా పట్ల ద్రోహం తలపెట్టినప్పటికీ మీలో ఇంకా ఔదార్యం దాగి ఉన్నది. అయినా ఇలాంటి ద్రోహం మీరెందుకు తలపెట్టారు అని అడిగాడు. దానికి మంత్రి నిర్భయంగా, దేశక్షేమం కోరి తలపెట్టాం మహారాజా. మీరు మా వర్గానికి అన్యాయం చేసి తదుపరి దేశానికి అన్యాయం చేశారు. మా క్షేమమే దేశక్షేమం అన్నాడు. దానికి విజయాదిత్య మహారాజు, మీరు మూర్ఖులు. రాజ్యక్షేమమే దేశక్షేమం. రాజ్యద్రోహం తలపెట్టిన మీరు దేశద్రోహం చేశారు. నేను చెప్పినట్టు మీలో ఎవరో అనుచరద్రోహి ఉన్నాడు. మీరు చేసే కుట్ర ప్రజలకు తెలిసిపోయింది. కొందరు దుర్మార్గులు నా పతనం గ్రహించి నాపై ప్రజలను ఉసిగొల్పారు. ఇప్పుడు నా స్థానము మీ స్థానమంటూ కూడా ఆ దుర్మార్గులు తీసుకున్నారు. వారి చేత రెచ్చగొట్టబడిన ప్రజలు నగరానికి నిప్పు పెట్టారు. నగరపు వీధులలో రెండు కక్షలుగా చీలిన ప్రజలు ఒకరినొకరు పొడుచుకుంటున్నారు. ఆ బీభత్సంలో నుండి తప్పించుకొని నేను ప్రాణాలతో బయటపడి పారిపోయి ఇటుగా వచ్చాను. నా వెంట సాయుధ భటులు లేరు, ఇంకెవ్వరూ లేరు. నిజానికి నాకు మీరిక్కడ కుట్ర చేస్తున్న సంగతి కూడా తెలియదు. నేను ఇక్కడికి రావటం కేవలం దైవికం. నన్ను మీరు చంపినా లేక ప్రాణాలతో వదిలినా కూడా మీరు నగరానికి వెళ్ళి ప్రజలను మీ వైపుకు తిప్పుకోలేరు. ఇక నేను నా దారిన పోతున్నాను అన్నాడు రాజు. రాజు ఇలా అనేసరికి అందరూ భయపడ్డారు. ఆగండి మహారాజా, మనం నగరానికి తిరిగి వెళ్ళి శాంతిని నెలకొల్పుదాం పదండి అన్నాడు మంత్రి. దానికి విజయాదిత్యుడు, నేను రాను, ఇంతకాలానికి నాకు ఒక పెద్ద బరువు దిగిపోయింది. మీరే వెళ్ళి శాంతిని నెలకొల్పుకోండి. అది చేత కాకపోతే ప్రజల ఆగ్రహంలో పడి భస్మమైపోండి అన్నాడు. కుట్రదారులందరూ రాజుగారి కాళ్లపై పడి, మహారాజా, మా తప్పులను క్షమించి మీరు మేము అందరూ కలిసి వెళితే గాని ప్రజలు శాంతించరు. దేశ క్షేమం కోరి మీరు మా వెంట నగరానికి రండి అని మంత్రి ప్రాధేయపడ్డాడు. రాజు సమ్మతించాడు. ఆయన మంత్రిని, సేనానాయకుణ్ణి, ఇతర ఉద్యోగుల్ని వెంటబెట్టుకుని ఆ తుఫానులోనే నగరానికి బయలుదేరాడు. దారిలో ఎవరూ వారిని అటకాయించలేదు. రాజు ఈ విధంగా కుట్రదారులతో నగరంలోకి ప్రవేశించగానే అప్పటి వరకు అక్కడ నెలకొని ఉన్న ప్రజాగ్రహం, ప్రజా ఉన్మాదం అంతా ఒక్కసారిగా దిగిపోయింది. రాజుగారిపై కుట్ర జరిగిన మాట అబద్ధమని తేలిపోయింది. తమను రెచ్చగొట్టిన విద్రోహ నాయకులపై ప్రజలు పగదీర్చుకున్నారు. తిరిగి భూపాల నగరంలో శాంతి ఏర్పడింది. మళ్ళీ రాజుగారిపై కుట్రదారులు ఎన్నడూ కుట్ర చేయలేదు. ఆయన కుట్రదారులను దండించనూ లేదు. ఆయన చేసిన శాసనాలు అమలు జరగడం చేత పేద ప్రజలు సమాంతరంగా గొప్పవాళ్ళు అనే భయం పోగొట్టుకొని గొప్పవాళ్లను గొప్పవాళ్లుగానే గౌరవించి వారి నుండి భయం పోగొట్టుకొని సుఖంగా జీవించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.